హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న ఒక నిర్ణయం పట్ల అందరూ కూడా స్వాగతిస్తున్నారు అనమాట. ఆ నిర్ణయం ఏంటి అంటే, సినిమా ఇండస్ట్రీలో ఇక్కడ నుంచి బెనిఫిట్ షోలు ఉండవు, అలాగే రేట్లు పెంచుకోవడానికి కూడా అవకాశం ఉండవు అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి తెగేసి చెప్పడమే జరిగింది. అయితే ఈ యొక్క అంశాన్ని, ఈ యొక్క విషయాన్ని కూడా అందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఈవెన్ తెలుగు ఇండస్ట్రీలో ఫ్యాన్స్ కానీ చాలామంది కూడా మేధావులు కూడా ఈ నిర్ణయాన్ని అయితే స్వాగతిస్తున్నారు. ఎందు ఎందుకు అంటే ప్రధానంగా ఏంటంటే ఒక్కొక్క హీరో రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, ఇట్లా యాభై కోట్లు, వంద కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటారు. సినిమా బడ్జెట్కి అయ్యేది తక్కువ, కాకపోతే హీరోల రెమ్యునరేషన్ ఇక్కడ తీవ్ర స్థాయిలో పెరుగుతుందన్నమాట. అయితే దీనిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నుంచి మేము రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇవ్వము అని చెప్పేసి ఆయన తెగేసి అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్క హీరోనే మూడు వందల నాలుగు వందల కోట్లు తీసుకోవటం అవసరం లేదు కదా. అదే లో బడ్జెట్లో ఆ యొక్క హీరో తన రెమ్యునరేషన్ తగ్గించుకుంటే సినిమా అనేది సర్టెన్ బడ్జెట్లో వంద కోట్ల లోపు అయిపోద్ది అనమాట. ఒక హీరోకి మూడు వందల కోట్లు ఇస్తే సినిమా మరి ఇంకా డబ్బులు ఎక్కడి నుంచి సంపాదించాలంటే వీళ్ళ యొక్క హీరోలకి రెమ్యునరేషన్ ఇవ్వడం కోసం ప్రజలకి రేట్లు పెంచాలి. అంటే హీరోలకి రెమ్యునరేషన్ కోసం రేట్లు పెంచాలా, అంత అవసరం అయితే లేదు కదా. మీరు ఒక సినిమా, చిన్న సినిమా తీయండి, ప్రజలకు నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు. ఇప్పుడు మీరు ఈ స్థాయిలో రేట్లు పెంచి ప్రజల్లో ప్రభుత్వంతో మ్యానిపులేట్ చేసుకొని ఈ రేట్లు పెంచించుకోవడం వల్ల ఏంటంటే ప్రజల మీద భారం పడుతుంది అనమాట. వాళ్ళు ఒక మామూలు పేద మధ్యతరగతి వాళ్ళు ఆ బెనిఫిట్ షో రోజు కానీ అలాగే ఫస్ట్ డే రోజులు కానీ సినిమాలు చూడాలంటే అది ఎలా అవుతుందంటే దాదాపు పది పదిహేను వేలు ఖర్చు అవుతుంది అనమాట ఒక ఫ్యామిలీకి. అదే కనుక ఇప్పుడు వాళ్ళు వాళ్ళకి నచ్చిన బడ్జెట్లో సినిమాలు తీసుకుంటే ఇప్పుడు తక్కువ రేట్లు, అంటే రేట్లు పెంచాల్సిన అవసరం లేదు కదా, హీరోలు మూడు వందల కోట్లు తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ యొక్క నిర్ణయాన్ని రేవంత్ రెడ్డి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి వాళ్ళు దాన్ని అయితే స్వాగతిస్తున్నారు అనమాట. అయితే ఇదే నిర్ణయాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకుంటూ విమర్శించారు, కానీ ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డిని ఎవరు విమర్శించే సాహసం చేయలేకపోతున్నారు అనమాట. అయితే ఈ యొక్క ఈ యొక్క నిర్ణయాన్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి చేసిన పనే రేవంత్ రెడ్డి చేశాడు అని చెప్పేసి వైఎస్సీపీకి సంబంధించిన వాళ్ళు అయితే దాన్ని అయితే చాలా హైలైట్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.